Rarandoi Ammamma Intiki. ఈరోజు అమ్మమ్మ మీకు క్రిస్మస్ పండుగ సందర్భంగా మీకు గులాబీ గుత్తులు ఇవి చేసి చూపిస్తాను. భలే ఉంటాయి, నెల రోజులైనా క్రిస్పీగా సూపర్గా ఉంటాయి. ఇప్పుడు దీనికి కావాల్సిన పదార్థాలు ఇది, మీరు గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు, మైదా అయినా వేసుకోవచ్చు. నేనైతే గోధుమ పిండి వేసాను. గోధుమ పిండి, ఇదేమో ఒక కప్పు బియ్యం పిండి. గోధుమ పిండి ఎంత వేస్తే బియ్యం పిండి కూడా అంత వేసుకోవాలి, కరెక్ట్గా సమానంగా. కొంచెం ఒక 5-6 యాలుక్కాయల పొడి, కొంచెం ఓ చిటికెడు ఉప్పు, స్వీట్ కదా సరిపోద్ది. ఇప్పుడు 2 కప్పుల పిండికి కొంచెం తక్కువగా అదే కప్పుతోటి బెల్లం బాగా తురుముకున్నాను అన్నమాట. దీంట్లో గడ్డలు ఏమి లేకుండా చూడండి, ఇదిగో మెత్తగా తురుముకున్నా. ఇప్పుడు ఇది చక్కగా కలుపుదాం. ఇప్పుడు ఈ పిండిలో బెల్లం అంతా కలిపినాక కొంచెం నీళ్లు పోసి కలిపేద్దాము. ఇట్ట చక్కగా చూడండి, పిండి ఇట్ట కలుపుకుందాం. ఇప్పుడు కొంచెం గట్టిగానే కలుపుకోవాలి, ఎందుకంటే ఇది ఒక 4 గంటలు నానాలి. మధ్యలో లేదు, గంటకు ఒకసారి మనము ఇప్పుడు మొత్తం కలిపేసాం కదా, గంటకు ఒకసారి గరిటె పెట్టి కలుపుకుంటూ ఉండాలి. ఖచ్చితంగా 4 గంటలు నానాలి. ఇంక ఇప్పుడు దీన్ని మూత పెట్టి పక్కన పెడదాము. మధ్యలో మధ్యలో మాత్రం ఖచ్చితంగా గంటకు ఒకసారి కలుపుతూ ఉండాలి, ఎందుకంటే బెల్లము కొంచెము ఎక్కడన్నా సన్నటి గడ్డలు ఉండ కరిగి పిండి కొంచెం పలసన అయిద్ది. మీరు లేదు గులాబీ గుత్తులు చేయాలనుకుంటే నైటే మామూలు ఆయిల్ పొయ్యి మీద పెట్టవసరం లేదు. ఆయిల్ ఒక గిన్నెలో కానీ ఒక వెడల్పాటి బౌల్లో కానీ బాండీలో కానీ పోసి ఆయిల్లో ఈ గులాబీ గుత్తులు పెడితే మీకు అంటుకోకుండా చక్కగా వస్తాయి. ఆ పెట్టుంచి ఇప్పుడు మళ్ళీ గులాబీ గుత్తులు చేసేటప్పుడు ఎలా చేయాలో చెప్తా. ఇప్పుడు నూనె బాగా కాగింది. ఇది నాది కొత్తది, 1-2 రావేమో తర్వాత వస్తాయి. ఇక చూడండి, పిండి ఇలా కలుపుకోవాలి చక్కగా, ఇట్ట ఇట్ట కలుపుకోవాలి. ఇట్ట స్పూన్ కంటుకుంటే చాలు, ఇట్ట కలుపుకోవాలి. ఇప్పుడు బాగా ఆయిల్ కాగింది, వేద్దాం. ఫస్ట్ 1-2 కరెక్ట్గా రావు, నాది కొత్తది చూడండి. ఇంకా వెళ్తే ముప్పాతికి ముంచుకోవాలి. ముంచుకొని చెప్పానుగా కొత్తదని, దీని లేదు ఈ చివర్లా కొంచెం ఇట్ట పిండి లూజ్ చేసుకోవాలి. ఫస్ట్లో ఇట్ట చేసుకోవాలి. కొంచెం వదిలితే వచ్చింది చక్కగా. వేసి ఈ లోపల ఇలా వచ్చింది. ఇక దీన్ని తీసేసి మళ్ళీ ఇది కొంచెం సేపు ఆయిల్లో పెట్టాలి. ఇంకా దీన్ని పక్కకు పెట్టుకుందాం. కొంచెము పక్కన ఇట్లా లూజ్ చేయాల్సి వస్తుంది. కొత్తగా అది కొంచెం పిండి కూడా ఇరుక్కుంటుంది దీంట్లో. ఇంక ఇది తీసేద్దాం. తీసేసి మళ్ళీ ఇలా పెడదాం. పెట్టి కొంచెం సేపు ఈ గరిటె గాలినిచ్చి మళ్ళీ వేద్దాం. ఇట్ట ఐదారు చేస్తే దాని అంతటా అదే ఊడొస్తాయి. ఇట్ట పెట్టి ఇట్ట ఊపితే ఊడొచ్చేస్తాయి. కొత్తది కావటాన రావట్లే, ఇంకా 4-5 వేస్తే కానీ రాదు. చూడండి కొంచెం వచ్చింది. ఇప్పుడు దీన్ని ఇలా తీసి ఇంకా కొంచెం ఎక్కడో అతుక్కుంటాం అది. ఇప్పుడు దీన్ని కూడా పక్కకు తిప్పి ఇంకేమన్నా రెండు వేసినాక బాగా వచ్చింది, అప్పుడు చూపిస్తా. ఇగో చూడండి, ఇలాగా నేను మొత్తం చేస్తాను. అది ఊడొచ్చినప్పుడు ఇంకొకసారి చూపిస్తా. వచ్చినాయి. ఇంకా ఎట్లనే 4-5 వెయ్యాలి, వేస్తే కానీ అప్పుడు రావు. దీనికి ఒక చోట అతుకుంది, ఆ అతుకు దగ్గర అంటుకొని వదలటల్లా. ఇంకా అయిపోయినాయి అన్నీ. అన్నీ ఇలానే చేస్తా. ఇదిగో ఒక్క చోట అతుకుండి అది ఇట్ట పట్టుకుంటుంది. ఊడొచ్చింది. అమ్మ ఒక 20 వేసినాక ఇప్పుడు ఊడొస్తుంది. ఇంకన్నీ ఇలానే చేసేసి ఇగండమ్మ గులాబీ పూలు చూడండి ఎంత చక్కటి కలర్ కాల్చి ఎంత చక్కటి కలర్ వచ్చిందో. దానికి ఆడో ఒక అతుకుంది, పెద్ద ప్రతి పువ్వుకి పట్టుకుంటానే ఉంది. చూడండి ఇది కొంచెము తెల్ల తెల్లగా ఉంది కదా, అయినా కూడా సూపర్, మామూలు టేస్ట్ కాదు. ఎన్ని తింటున్నా తినాలనిపించింది, ఎన్ని తిన్నా కానీ ఏం కాదు, పిల్లలకు కానీ పెద్దలకు కానీ. 2 కప్పులు అయితే చూడండి ఎంత అయిందో. 2 కప్పులు, 1 కప్పు మైదా గోధుమ పిండి, 1 కప్పు బియ్యం పిండి, 3/4 కప్పు బెల్లము. చూడండి అసలు ఎన్ని అయినాయో. సూపర్ అంటే సూపర్గా ఉంటాయి, చేసుకొని తినండి.